శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఓ సంకటమోచన మహావీర హనుమాన్జీ ఈ వీడియోను ఎవరైతే లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని రాసి ప్రతి ఒక్కరి జీవితంలో ధన ధాన్యాలకు కొరత రానివ్వద్దు. వారి ఇంట్లో కుటుంబంలో ఎల్లప్పుడూ సుఖశాంతులు సంతోషాలు నింపండి. దేవుడా, ఎవరిపై మీ కృప దృష్టి పడుతుందో వారి జీవితంలో ప్రతి మార్గం సులభతరమవుతుంది, ప్రతి అడ్డంకి తక్షణమే తొలగిపోతుంది. కాబట్టి స్నేహితులారా, హృదయపూర్వకంగా బజరంగబలి నామం తీసుకొని మరి కామెంట్ సెక్షన్ లో జై బజరంగబలి అని తప్పకుండా రాయండి. ఎందుకంటే నిజమైన భక్తులపై భగవంతుడి కృప ముందుగా కురిపిస్తారు. మరి స్నేహితులారా, ఈ రోజు అత్యంత అద్భుతమైనది కానుంది. ఈ సమయం మీ అదృష్టానికి కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. మరియు శ్రీరాముడు మరియు హనుమంతుడి ఆశీస్సులతో మీ జీవితంలో మీ ఊహకు కూడా అందని మార్పు అయితే రాబోతుంది. ఆ మార్పు అకస్మాత్తుగా నిశ్శబ్దంగా వస్తుంది మరియు వచ్చినప్పుడు మీ జీవిత కథను పూర్తిగా మార్చేస్తుంది. ఎప్పుడు అసాధ్యంగా అనిపించినది ఇప్పుడు సాధ్యం కాబోతుంది. మీరు పదే పదే విఫలమైనట్టు చూసిన కల ఇప్పుడు నిజం కావడానికి సిద్ధంగా ఉంది. స్నేహితులారా, మీ కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కబోతుంది. భగవంతుడు మీ పిలుపు విన్నాడు. రాత్రంతా మేల్కొని మీరు చేసిన ప్రతి ప్రయత్నాన్ని చూశారు. మీ కన్నీరు ఇప్పుడు ముత్యాల్లాగా మారిపోతాయి. మీ ఇంటి గుమ్మంపై ధనవర్షం కురవబోతుంది. అకస్మాత్తుగా చాలా పెద్ద అదృష్టం అవకాశంగా మారబోతుంది మీకు. మరియు మీ ఉద్యోగం, వ్యాపారం, ధనలాభం, సంబంధాలు, ప్రేమ జీవితం, ఆరోగ్యం ప్రతి రంగంలోనూ కొత్త ఆరంభానికి తలుపులు తెరుచుకోబోతున్నాయి. మరియు ఈ రోజు ఐదు పెద్ద శుభవార్తలు సిద్ధంగా ఉన్నాయి. వాటిని ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశపెట్టడానికి హనుమంతుడు సరైన సమయం కోసం వేచి చూస్తున్నాడు. మరి స్నేహితులారా, మీ ఇంట్లో చాలా కాలంగా ఉన్న ఆర్థిక సమస్యల భారాన్ని బజరంగబలి తొలగించబోతున్నారు. మీకు గౌరవం దక్కుతుంది, సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. మిమ్మల్ని అనగదొక్కడానికి ప్రయత్నించిన వారే ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇది ఒక అద్భుతం కంటే తక్కువేమీ కాదు. ఎందుకంటే హనుమంతుడి ఆశీస్సులతో ఎవరి సమయం మారుతుందో వారి అదృష్టం ముందు గ్రహ నక్షత్రాలు కూడా తలవంచుతాయి. భయం ఎక్కడ అంతమవుతుందో అక్కడే నిజమైన భక్తి మొదలవుతుంది. ధైర్యం చేసేవారు ఎప్పుడు ఓడిపోరు అని హనుమంతుడు చెప్తున్నాడు. మీరు ఎదుర్కొన్న కష్టాలు మీ విజయానికి మెట్టు. ఇప్పుడు హనుమంతుడు తన భక్తుల జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. దానిని చూసి ప్రజలు ఈ వ్యక్తి ఏదో ఒక గొప్ప దేవుడికి ప్రత్యేక భక్తుడిలా ఉన్నాడు అని అంటారు. ఈ రోజు మీరు ఏదైనా పవిత్రమైన పనిపై మీ మనసును కేంద్రీకరించాలి. శ్రీరాముడి నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఎందుకంటే బజరంగబలి ఆశీస్సులతో శ్రీరాముడు ప్రేమ కూడా మీకు లభిస్తుంది. మరి స్నేహితులారా, మీ కుటుంబంలో ఏదైనా శుభవార్త వస్తుంది. ఏదైనా పెద్ద కొనుగోలు జరగవచ్చు. కొత్త ఇల్లు, కొత్త వాహనం, కొత్త పని లేదా ఏదైనా పెద్ద ఆర్థిక అవకాశం మీ తలుపు తట్టవచ్చు. ఎవరితోనైనా సంభాషణ ద్వారా లాభం ఉంటుంది. ఒక వ్యక్తితో కలయిక మీ అదృష్టాన్ని మార్చవచ్చు. మరియు వ్యాపారం చేసే వారికి కూడా వ్యాపారం అకస్మాత్తుగా పెరుగుతుంది. ఉద్యోగులకు పదోన్నతి లేదా కొత్త మంచి ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. ప్రేమించే వారికి నేటి సమయం చాలా మంచిది. ప్రేమ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మరి వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి నేడు మార్గాలు తెరుచుకుంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు మానసికంగా కూడా మీకు శాంతి అనుభూతి కలుగుతుంది. మరి స్నేహితులారా, మీరు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అదృష్ట సమయాన్ని తెచ్చింది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక మాధ్యమం ద్వారా హనుమంతుడు మీకు ఇక ఒంటరి కాదని అనుభూతి చెందేలా చేస్తారు. హరిపుత్రుడు ఈ రోజు ప్రతి అడుగుల్లో మీతో ఉంటాడు. మరి చాలా సార్లు మనిషి తన అదృష్టం మూసుకుపోయిందని అనుకుంటాడు. కానీ నిజమేమిటంటే అదృష్టం మూసుకుపోలేదు, కేవలం సమయం మారడంలో కొంచెం ఆలస్యం జరిగింది. మరియు మీ జీవిత సమయం ఇప్పుడు మారిపోతుంది. మీ రాశి వారికి నేటి సమయం చాలా పెద్ద అద్భుతం జరగబోతుందని రుజువు కాబోతుంది. మీకు దూరంగా పారిపోయిన అవకాశాలు ఇప్పుడు స్వయంగా మీ వద్దకు రావడానికి ప్రయత్నిస్తున్నాయి. పరుగులు మరియు ఇబ్బందులు పరంపర ఇప్పుడు ముగిపోతుంది. మీ కళ్ళల్లో అణిచివేయబడిన కలలు ఇప్పుడు రెక్కలు విప్పబోతున్నాయి. హనుమంతుడు మీ కలలను నిజం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరియు ఈ రోజు రెండవ అతిపెద్ద శుభవార్త ఏమిటంటే మీ కుటుంబంలో చాలా సంతోషాన్నిచ్చే వార్త వస్తుంది. ఏదైనా ప్రత్యేక వ్యక్తి ఇంటికి వస్తారు. ఏదైనా ఆగిపోయిన విషయం పూర్తవుతుంది. ఏదైనా కొత్త బంధం వస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు వారి ఆశీర్వాదం నీడ మీపై మరింత లోతుగా ఉంటుంది. ఇంట్లో శాంతి మరియు ప్రేమ పెరుగుతాయి. సంబంధాలలో దూరం ఉన్నవారు కలుస్తారు. విడిపోయిన ప్రేమికులు మళ్లీ కలవవచ్చు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, శ్రీరాముడు ఎక్కడ ఉంటాడో అక్కడ హనుమంతుడు స్వయంగా ఉంటాడు. మరి హనుమంతుడు ఎక్కడ ఉంటాడో విజయం స్వయంగా నడుచుకుంటూ వస్తుంది. అందుకే విజయం మీ అడుగులను ముద్దాడుతుంది. ఇప్పటి వరకు మీరు ఎవరి ముందు బలహీనంగా భావించారో వారు ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. మీ పురోగతిని చూసి అసూయపడేవారు, మీ అభివృద్ధి మార్గంలో అడ్డంకులు సృష్టించేవారు ఇప్పుడు వారే ఇబ్బంది పడతారు. ఇది పగ కాదు, ఇది భగవంతుడు తన భక్తులకు ఎల్లప్పుడూ ఇస్తూ వచ్చిన న్యాయం. మీ మంచితనం, మీ నిజాయితీ మరియు మీ కష్టాన్ని ఇప్పుడు భగవంతుడు బహిరంగంగా సత్కరిస్తాడు. మరోవైపు మీ ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎవరికైనా శరీరంలో నొప్పి, బలహీనత లేదా అలసట అనిపిస్తే ఈ రోజు ఉపశమనం లభిస్తుంది. మానసిక ఉపశమనం, ఆత్మవిశ్వాసం పెరుగుదల మరియు ముఖంలో కొత్త మెరుపు వస్తాయి. మీరు ఈ రోజు ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించాలి. ఇంట్లో దీపం వెలిగించండి, తీపి నైవేద్యాన్ని పెట్టండి మరియు శ్రీరామ్ హనుమంతుడి నామంతో రోజును ప్రారంభించండి. మరి స్నేహితులారా, ఈ రోజు మీకు ఒక బహుమతి లాంటిది. మీరు కలలో కూడా ఊహించని వరాలను హనుమంతుడు ఇవ్వబోతున్నాడు. భగవంతుడు ఇవ్వడం మొదలు పెడితే ఆలోచించడానికి కూడా అవకాశం ఉండదు. సరిగ్గా అలాంటి సమయమే ఇప్పుడు మీ జీవితంలో వచ్చింది. నిన్నటి వరకు నిద్రపోయిన అదృష్టం ఇప్పుడు అద్భుతంగా మీ కళ్ల ముందు నిలబడుతుంది. మీ జీవితంలో ఈ రోజు ఒక గొప్ప మార్పు కూడా వస్తుంది. అది రాబోయే సంవత్సరాల వరకు మీ విజయగాథను రాస్తుంది. మీకు గౌరవం దక్కుతుంది, ధనం దక్కుతుంది, బంధాల సుఖం లభిస్తుంది మరియు ఇప్పటి వరకు మీరు కోల్పోయినవన్నీ కూడా లభిస్తాయి. చాలాసార్లు నిస్సహాయతలో మనిషి మౌనంగా ఉంటాడు, ఇతరుల తప్పులను భరిస్తాడు, ఫిర్యాదు కూడా చేస్తాడు.
భగవంతుడు అంతా చూస్తూ ఉంటాడు, పరీక్షిస్తాడు మరియు సమయం వచ్చినప్పుడు అదే వ్యక్తిని ప్రపంచం ముందు తలెత్తుకునేలా నిలబెడతాడు. మీరు కూడా ఇప్పుడు ఆ మారిన సమయాన్ని స్వాగతించండి. మీ కష్టం వృధా పోలేదు. మీ సహనానికి ఇప్పుడు కోట్లలో విలువ దక్కబోతుంది. ఎవరి మనసు పవిత్రంగా ఉంటుందో వారి అదృష్టం ఎప్పుడు పెద్దదిగా ఉండదు అని బజరంగ్ బలి అంటాడు. మీ అదృష్టం ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తుంది. స్నేహితులారా, హనుమంతుడి ఆశీస్సులతో ఈ రోజు మీ జీవితంలో ఐదు పెద్ద మార్పుల్లో ఒక ముఖ్యమైన మార్పు అయితే ఉంటుంది. మీ సామాజిక గౌరవం చాలా పెరుగుతుంది. ఏ పని కోసం మీరు ఇంతకు ముందు విస్మరించబడ్డారో అదే పనికి ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. కేవలం సహనంతో ఉండండి మరియు ఏ అవకాశాన్ని చేజార్చుకోకండి. ఈ రోజు మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడు అకస్మాత్తుగా ఏదైనా పువ్వు కనిపిస్తే, ఏదైనా మెరిసే వస్తువు దృష్టికి వస్తే, ఎక్కడైనా ఎరుపు లేదా కాషాయ రంగు వస్త్రం కనిపిస్తే, లేదా అకస్మాత్తుగా ఎక్కడైనా గంట మ్రోగితే మీ సమయం మారబోతుందనడానికి ఇది సంకేతమని అర్థం చేసుకోండి. ఈ రోజు గుడికి వెళ్ళేటప్పుడు దీపజ్వాల గాలికి వ్యతిరేకంగా కూడా స్థిరంగా ఉంటే హనుమంతుడు మీ చెయ్యి పట్టుకున్నాడనడానికి ఇది రుజువు. పొరపాటును కూడా కోతి మీ ఇంటి పైకప్పుపై కనిపిస్తే మీ అదృష్టపు చెరువు ఇప్పుడు బంగారంతో నిండిపోతుందని తెలుసుకోండి. మీరు ఎంత ఉత్సాహంగా ఉంటారో మీ కుటుంబ సభ్యులు అంతకంటే ఎక్కువ ఉంటారు. చీకటితో నిండిన సమయం ఇప్పుడు వెలుగుగా మారింది. మీ ముందు ఇప్పుడు లేమి కాదు, విజయాలు నిండి ఉంటాయి. మీ చేతిలో ఇప్పుడు శూన్యత కాదు, సంపూర్ణ అదృష్టం ఉంటుంది. మీ నుదుటిపై ఇప్పుడు నిరాశ కాదు, విజయ తిలకం ఉంటుంది. మీ మనసులోని అలసట దూరమవుతుంది. అలాగే మీ అదృష్టం ప్రకాశవంతంగా మారుతుంది. ఈ రోజు హనుమంతుడు మీ ఇంటి గుమ్మంపై నిలబడి ఉన్నారు. మీరు నిజంగా ఆయన నుండి ఏమి కోరుకుంటున్నారో తెలుసుకోవడానికి మీ విశ్వాసం యొక్క పిలుపు కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. మీ చిన్న నమ్మకం ఆయన పూర్తి శక్తిని మీ వైపుకు ఆకర్షిస్తుంది. మీ ప్రతి కల ఒక్కొక్కటిగా నిజమవుతుంది. అది ధనంతో ముడిపడి ఉన్న గౌరవంతో, ప్రేమతో లేదా కుటుంబంతో వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమైతే లేదని మీరు కేవలం నిర్ణయించుకోండి. మీ భవిష్యత్తు మాత్రమే మీ గుర్తింపు అవుతుంది. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఐదు పెద్ద అద్భుతమైన మార్పులు చేయబోతున్నారు. అవి ఏమిటి అంటే, మొదటిగా అకస్మాత్తుగా మీ జేబు డబ్బుతో నిండిపోతుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ఇప్పటి వరకు శత్రులుగా ఉన్నవారు, మిమ్మల్ని ప్రతి మలుపుల్లోనూ అణగదొక్కడానికి ప్రయత్నించిన వారు, వారి వినాశనం ఇప్పుడు ఖాయం. భగవంతుడు వారిని ఒక్కొక్కరిగా మీ నుండి దూరం చేస్తారు. చెడ్డ వ్యక్తి ఎన్ని ఎత్తులు వేసినా ఇప్పుడు హనుమంతుడు ఉండగా మిమ్మల్ని తాకలేరు. వారు స్వయంగా కాలిపోతూ ఉంటారు మరి మీ పురోగతి సాధిస్తూ ఉంటారు. ఇదే దేవుడి న్యాయం. మరియు స్నేహితులారా, ఇదంతా కూడా మీ మంచి కర్మ ఫలితం మరియు హనుమంతుడి ఆశీర్వాదం యొక్క ఫలితం. మరియు అత్యంత అందమైన విషయం ఏమిటంటే, భగవంతుడు హనుమంతుడు స్వయంగా మీ విజయ మార్గాన్ని సుముఖం చేశారు. కానీ స్నేహితులారా, అదృష్టం ఇంత వేగంగా మారినప్పుడు ఏదైనా ప్రతికూలత మీ సంతోషం మధ్యలోకి రాకుండా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తల గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు ఏ వ్యక్తితోనూ వాదోపవాదాలు దిగవద్దు. కోపం మీ అదృష్టాన్ని బలహీనపరుస్తుంది. మౌనంగా ఉండి నవ్వండి మరి హనుమంతుడిపై నమ్మకం ఉంచండి. తప్పుడు వ్యక్తులకు సమాధానం ఇవ్వవలసిన అవసరమైతే లేదు. సమయమే వారిని మీ కాళ్లపై ఉంచుతుంది. ఈ రోజు అప్పు ఇవ్వవద్దు. ధనాన్ని సురక్షితంగా ఉంచండి.
ఎందుకంటే ఈ ధనం మీ జీవితంలో అపారమైన అదృష్టాన్ని తీసుకురావడానికి వచ్చింది. ఎవరిని విస్మరించవద్దు. చెడు మాటలకు దూరంగా ఉండండి. మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నించే వారికి భగవంతుడు వారి మార్గం నుండి తొలగిస్తారు. కూర్చొని చింతలతో సమయాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే ఈ రోజు ప్రతి నిమిషం మీ భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ముఖ్యమైన జాగ్రత్త ఏమిటంటే ఈ రోజు ఏదైనా పగిలిపోయిన గుడికి వెళితే లోపలికి వెళ్లే ముందు భగవంతుడకు ధన్యవాదాలు చెప్పండి. దానం చేస్తే కేవలం ఆహారం లేదా బొమ్మల దానం మాత్రమే చేయండి. ఎంగిలి, పాత వస్తువులు లేదా చినిగిన బట్టలు దానం చేయవద్దు. తద్వారా మీ అదృష్టపు శక్తి వృధా కాకుండా ఉంటుంది. ఎవరితోనూ కఠినంగా ప్రవర్తించవద్దు. ఎందుకంటే ఈ రోజు నుండి మీ ప్రవర్తనయే మీ గుర్తింపు అవుతుంది. ప్రజల హృదయాలను గెలిచి మాత్రమే రాజుగా మారతారు. గుర్తుంచుకోండి, మీ చిరునవ్వులో అద్భుతం దాగి ఉంటుంది మరియు మీ దయలో భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది. ఇప్పుడు పిల్లలు మరియు గృహ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన సంతోషం గురించి కూడా తెలుసుకుందాం. మీ పిల్లల జీవితంలో ఉన్న అడ్డంకులు ఇప్పుడు ముగిసిపోతాయి. చదువులు అకస్మాత్తుగా మెరుగుదల ఉంటుంది. ఉద్యోగం లభించే అవకాశాలు ఏర్పడతాయి. ఏదైనా పోటీ పరీక్షల్లో విజయం ఖాయం. చదువులపై మనసు పెట్టని పిల్లలు కూడా ఇప్పుడు మనసు పెడతారు. తల్లిదండ్రులకు గర్వపడే సమయం వచ్చింది. అలాగే సంతాన సుఖం పొందే అవకాశాలు కూడా లభిస్తున్నాయి. కుటుంబంలో కొత్త తరం రాక సంతోషాన్ని తెస్తుంది. కుటుంబ విస్తరణ సంతోషాన్ని తెస్తుంది. కాబట్టి పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు తల్లిదండ్రుల చింత ముగిసిపోతుంది. గృహ జీవితం గురించి మాట్లాడితే ఇంట్లో ప్రేమ మరియు గౌరవం యొక్క వాతావరణం మెరుగుపడుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ మరియు విశ్వాసం బలపడుతుంది. ఏదైనా పాత వివాదం ఇప్పుడు ముగియబోతుంది. ఇంటి మహిళలు ఇప్పుడు కుటుంబానికి అదృష్టానికి కారణమవుతారు. వారి గౌరవం పెరుగుతుంది మరియు వారి చేతుల ద్వారా ఇంట్లో అపారమైన శ్రేయస్సు వస్తుంది. ఇంటి గోడలపై నవ్వులు మారుమ్రోగుతాయి. పేదరికం పారిపోతుంది. మీ ఇంటి గుమ్మంపై ఇప్పుడు ప్రతిరోజు సంతోషం తలుపు తడుతుంది. కొత్త ఇల్లు లేదా భూమి కొనుగోలు సంకేతం చాలా బలంగా ఉంది. ఇదంతా కూడా హనుమంతుడి ఆశీస్సులతో సాధ్యం కానుంది. ఈ రోజు ఆవుకు బెల్లం లేదా అరటిపండు తినిపించడం మరింత శుభకరం. ఏదైనా ఆకలితో ఉన్న వ్యక్తికి భోజనం పెట్టండి. దీని ద్వారా మీ జీవితంలో ధన ధాన్యాల అపారమైన ప్రవాహం ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కర్పూరం వెలిగించి హనుమంతుడిని స్మరించండి. అలాగే ఓ సంకట మోచన, నా ఇంటిని రక్షించు అని చెప్పండి. ఈ ఒక వాక్యంతో మీ జీవిత రక్షా కవచంతో చుట్టుముట్టబడుతుంది. మీ ఇంట్లో ఏదైనా దేవాలయం ఉంటే అక్కడ ఈ రోజు ఎరుపు రంగు గుడ్డ ఉంచండి. మరియు పిల్లలు తమ గదిలో చదువుకోవడానికి ముందు జై శ్రీరామ్ అని చెప్పాలి. దీని ద్వారా బుద్ధి పదునవుతుంది. మరియు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. తల్లిదండ్రులు, తాతలు లేదా ఇంట్లోని ఏదైనా పెద్దవారి పాదాలను తాకండి. ఈ అడుగు మీ అదృష్టపు నిచ్చెన. మీరు ఎంత శ్రద్ధ చూపిస్తే అంత అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు పడుకునేటప్పుడు కూడా మీకు లభించే సంకేతం గురించి కూడా తెలుసుకోండి. ఈ రాత్రి కలలో శ్రీరాముడు, హనుమంతుడు, కోతి, పర్వతం, సముద్రం, సూర్యుడు, దీపం లేదా ఎగురుతున్న పక్షులు కనిపిస్తే ఇప్పుడు మీ జీవితంలో పేదరికం మరియు కష్టాల పేరు కూడా ఉండదని అర్థం చేసుకోండి. మరియు హనుమంతుడు కష్టాలు తొలగిస్తారు మరియు సంతోషం ఇచ్చి వెళ్తారు. ఆయన కృప ఆలస్యం కావచ్చు, కానీ చీకటి ఎప్పుడు శాశ్వతం కాదు. మీరు అనుభవించిన తీవ్రమైన నిరాశలన్నీ భగవంతుడు చూశారు. ఇప్పుడు మీ కష్టానికి సాక్ష్యం మీ భవిష్యత్తు ఇస్తుంది. ఇప్పటి వరకు మీ ముఖంపై విచారం కాదు, కేవలం మెరుపు ఉంటుంది. ఇప్పుడు ఎవరి ముందు చెయ్యి చాచవలసిన అవసరం కూడా లేదు. ప్రజలు స్వయంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఇస్తారు. మీపై తప్పుడు శక్తిని పంపేవారు ఇప్పుడు మీ పేరు విని భయపడతారు. మిమ్మల్ని చూడగానే వారి చూపులు కిందకి వంగిపోతాయి. ఈ యుద్ధంలో మీరు గెలవలేదు, దీనిని హనుమంతుడు మీకోసం గెలిచాడు. మీరు కేవలం ఆయన ప్రియమైన భక్తులు. ఇప్పుడు గౌరవంతో జీవించాలి. ఇప్పుడు రెండు విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మొదటిది, నా దగ్గర ఏమీ లేదు అని ఎప్పుడు చెప్పవద్దు. ఎల్లప్పుడూ భగవంతుడు నాకు చాలా ఇస్తున్నాడు అని చెప్పండి. ఎందుకంటే మీ వాణే మీ భవిష్యత్తును రాస్తుంది. మరియు రెండవది, ఎవరి ముందు మీ సమస్యలను ఏడవవద్దు. ప్రజల దుఃఖాన్ని చూసి నవ్వుతారు, మరియు హనుమంతుడు మీ దుఃఖాన్ని చూసి మీ అదృష్టాన్ని మేల్కొలుపుతాడు. మీ వ్యక్తిత్వం ఈ రోజు అతర్లా పరిమళించి అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది. చిన్న పరిశ్రమకు చెందిన వారికి ఏదైనా సన్నిహితుడి సలహా ద్వారా ఆర్థిక లాభం లభించే బలమైన అవకాశం ఉంది. ఏదైనా బంధువు ఇంటికి చిన్న ప్రయాణం ఈ రోజు మీ పరుగుల దినచర్య మధ్య ఉపశమనం మరియు శాంతినిస్తుంది. పదే పదే ప్రేమలో పడే మీ అలవాటులో మార్పు తీసుకురండి. ఉత్సాహం మరియు వినోదం కోసం ఈ రోజు మంచిది. అయితే మీరు పనిలో ఉంటే వ్యాపార లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. ఈ రోజు మీ కారణం లేకుండా కొందరితో గొడవ పడవచ్చు. దీనివల్ల మీ మానసిక స్థితి చెడిపోవడమే కాకుండా మీ విలువైన సమయం కూడా వృధా అవుతుంది. కొన్ని విషయాలు మీ కోరికల మేరకు జరగకపోయినా మీరు మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. మీ అతిపెద్ద కల ఈ రోజు నిజం కావచ్చు. అయినప్పటికీ మీ ఉత్సాహాన్ని నియంత్రించుకోండి, ఎందుకంటే అధిక సంతోషం కూడా సమస్యలకు కారణం కావచ్చు. ఈ రోజు జీవిత భాగస్వామితో ధనం విషయంలో వివాదం తలెత్తే అవకాశం ఉంది. కానీ మీ ప్రశాంతత స్వభావంతో సమస్య త్వరలోనే పరిష్కారమవుతుంది. ప్రత్యేక ప్రయత్నం లేకుండానే మీరు సులభంగా ప్రజల దృష్టిని ఆకర్షిస్తారు. ఈ రోజు మీరు మీ స్నేహితుడి సువాసన అనగా అతని అతడు లేదా ఆమె లేనప్పుడు కూడా అనుభూతి చెందవచ్చు. పెద్దలకు తెలిసేలోపు పెండింగ్ లో ఉన్న పనులు త్వరగా పూర్తి చేయడం మంచిది. ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీరు గతంలో అసంపూర్తిగా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామి జీవితంలో మీకు ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ రోజు మీకు తెలుస్తుంది. మీ కఠినమైన ప్రవర్తన మీ జీవిత భాగస్వామితో ఉద్రిక్తతను సృష్టించవచ్చు. ఏదైనా పని చేసే ముందు కూడా దాని ఫలితాల గురించి తప్పకుండా ఆలోచించండి. సాధ్యమైతే మనసును మార్చుకోవడానికి వాతావరణాన్ని మార్చండి. ఈ రాశి వారికి సంతానం ద్వారా ఆర్థిక లాభం లభించే అవకాశం ఉంది. మరి మీరు మీ సంతానం గురించి గర్వపడతారు. కుటుంబ సభ్యుల సహకారం మీ అవసరాలను చూసుకుంటుంది. ప్రేమ అవకాశాన్ని మీరు చేజార్చుకోకపోతే ఈ రోజు మీ జీవితం అత్యంత మరుపురాని రోజుల్లో ఒకటి కావచ్చు. మరియు కార్యాలయంలో మీ ఇటీవలి విజయాల కోసం సహోద్యోగుల నుండి ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుంది. ఇప్పటి వరకు ఏదో ఒక పనిలో నిమగ్నమై ఏదో ఒక పనిలో నిమగ్నమైన వారికి ఈ రోజు తమ కోసం కొంచెం సమయం లభిస్తుంది. అయితే ఏదైనా ఇంటి పని అకస్మాత్తుగా వచ్చి మిమ్మల్ని మళ్ళీ బిజీ చేయవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో భావోద్వేగంగా కనెక్ట్ అయినప్పుడు సన్నిహిత్యం దానంతటా అనుభూతి చెందుతుంది. మద్యాన్ని వదిలేయడానికి ఈ రోజు చాలా అనుకూలకమైనది. మీరు అర్థం చేసుకోవాలి, మత్తు ఆరోగ్యం యొక్క శత్రువు మాత్రమే కాదు, మీ సామర్థ్యాలను కూడా తగ్గిస్తుంది. ఈ రోజు మీరు అప్పు తీసుకొని తిరిగి ఇవ్వని స్నేహితుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యక్తిగత జీవితంలో ఏదో ఒకటి జరుగుతుంది, అది మీకు మరియు మీ కుటుంబ సంతోషాన్ని తెస్తుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.